అందరికీ నమస్కారం అండి. నేను కొత్తగా యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేస్తున్నాను. ఈరోజు మీకు టమాటో పెరుగు పచ్చడి చూపిద్దాం అనుకుంటున్నాను. టమాటో పెరుగు పచ్చడికి కావాల్సిన పదార్థాలు: ఒక పెద్ద బౌల్లో పెరుగు తీసుకోండి, టూ టమాటోస్, వన్ ఆనియన్, ఒక కప్ ఆఫ్ కొత్తిమీర, పచ్చిమిర్చి, ఎండుమిర్చి, కరివేపాకు, సన్నగా కట్ చేసిన అల్లము వెల్లుల్లి ముక్కలు తీసుకోవాలి. ఎందుకంటే కట్ చేసి పెట్టుకుంటే ఆ ముక్కలుగా కట్ చేసుకుంటే బాగుంటుందని. ఇప్పుడు బాండి పెట్టుకొని అందులో ఆయిల్ వేసుకొని, ఆయిల్ వేడెక్కిన తర్వాత మనము ఈ ప్రిపరేషన్ అంతా ముందే చేసుకుంటే వంట చేసుకోవడానికి చాలా ఈజీగా ఉంటుంది. కట్ చేసి పెట్టుకుంటే కూరగాయల ముక్కలు. ఇప్పుడు ఆయిల్ వేడెక్కిందండి. మనం అందులో ఆవాలు, జీలకర్ర వేసుకొని అవి కొంచెం వేగిన తర్వాత మినపప్పు, శనగపప్పు చిన్న స్పూను వేసుకోవాలండి. అవి కొంచెం దూరగా వేగాలి. మినపప్పులు శనగపప్పు కానీ సరిగ్గా వేగకుంటే మనకు అది పచ్చి పచ్చిగా ఉండి మన తినే తినడానికి రాకుండా వీలవ్వదు, తినడానికి వీలవ్వదు. ఎందుకంటే చాలా గట్టిగా ఉంటుంది కాబట్టి. అందుకని మనం దూరగా వేయించుకోవాలి. మనము దూరగా వేయించుకున్న తర్వాత ఇప్పుడు అందులో జింజర్ గార్లిక్ మనం ముక్కలుగా కట్ చేసి పెట్టుకున్నాం కదండి, వాటిని వేసుకోవాలి. అల్లం వెల్లుల్లి ముక్కల్ని వేసుకొని వాటిని కూడా మనము పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలండి. ఎందుకంటే అల్లం వెల్లుల్లి పచ్చివాసన వస్తుంది కాబట్టి మనం అది కొంచెము దూరగా వేగేంత వరకు వేయించుకుంటే బాగుంటుంది. మనం ఎప్పుడైనా పెరుగు పచ్చళ్ళు చేసుకునేటప్పుడు సన్ఫ్లవర్ ఆయిల్ వాడితేనే బాగుంటుందండి, పల్లి నూనె కన్నా. మీరు సన్ఫ్లవర్ ఆయిలే వాడండి. ఇప్పుడు మనం పచ్చిమిర్చి, ఎండుమిర్చి యాడ్ చేసుకోవాలి. దాంతోపాటు కొత్తిమీర కూడా, ఇవి కూడా మంచిగా దూరగా వేయించుకోవాలి. పచ్చిమిర్చి మంచిగా వేగిన తర్వాత కరివేపాకు కూడా క్రిస్పీగా అయిన తర్వాత అప్పుడు ఆనియన్ వేసుకోవాలి. ఆనియన్ వేసుకొని ఆనియన్ పచ్చితనం అంతా పోయేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలండి. ఎందుకంటే మీకు తెలుసు కదా, ఆనియన్ మనకి స్మెల్ వచ్చేస్తుంది. అందుకని మనము దాన్ని దూరగా వేయించుకోవాలి. మనం పచ్చివాసన పోయేంత వరకు వేయించుకొని తర్వాత ఏవైనా వెజిటేబుల్స్ యాడ్ చేసుకుంటేనే బాగుంటుంది. అంటే దీంట్లో పెరుగు పచ్చళ్ళలోనే కాదు, ఏ కర్రీలో అయినా కూడా మనం ఆనియన్ బాగా ఫ్రై చేసుకుంటేనే టేస్ట్గా ఉంటుంది. ఇప్పుడు జింజర్ గార్లిక్ పేస్ట్ కొంచెం యాడ్ చేసుకోవాలండి, టేస్ట్ పర్పస్. అది మీ ఇష్టము, వేసుకోవచ్చు వేసుకోకపోవచ్చు. వేసుకుంటే ఇంకొంచెం టేస్ట్గా ఉంటుంది. దీంతోపాటు కొంచెం పసుపు యాడ్ చేసుకొని కలుపుకొని మిశ్రమాన్ని మనకి ఇప్పుడు లాస్ట్ మిగిలిన ఏముందండి, టమాటో ముక్కలు. సో టమాటో ముక్కల్ని కూడా యాడ్ చేసుకొని బాగా కలుపుకోవాలి. అవి మగ్గేంత వరకు ఉంచాలండి. టమాటో ముక్కల్ని మనము చిన్నగా కాకుండా చాలా పెద్దగా కాకుండా మీడియం సైజులో కట్ చేసుకోవాలండి టమాటా పెరుగు పచ్చడికి. ఎందుకంటే అవి చిన్నగా కట్ చేసుకుంటే మగ్గిపోయి కనిపించకుండా అయిపోతాయి. అందుకని మనం మీడియం సైజులో కట్ చేసుకోవాలండి టమాటా పెరుగు పచ్చడికి. బాగుంటుంది తినేటప్పుడు కూడా. ఇప్పుడు కొంచెం సాల్ట్ యాడ్ చేసుకోవాలి మన పెరుగు పచ్చడికి సరిపడా. మీరు ఎంత తిన వేసుకుంటారో అంత యాడ్ చేసుకొని కలుపుకొని మనము టమాటా ముక్కల్ని కొంచెం మగ్గనింత మగ్గేంత వరకు కలుపుతూ ఉండాలండి. కొంచెము దాంట్లో ఇప్పుడు మనము కొత్తిమీర యాడ్ చేసుకోవాలండి. కొత్తిమీర ఇప్పుడే ఎందుకు యాడ్ చేస్తున్నానంటే, అంటే పెరుగు పచ్చడి అయిపోయిన తర్వాత అందరూ యాడ్ చేస్తారు. కాకపోతే మనం ముందే ఎందుకు యాడ్ చేస్తున్నామంటే కొత్తిమీర ఫ్లేవర్ అనేది టమాటోలో మంచిగా ఉంటుంది కాబట్టి ఆ ఫ్లేవర్ అంతా దానిలోకి వచ్చేస్తుంది కాబట్టి అందుకని దాంట్లో యాడ్ చేస్తున్నాను. ఇప్పుడు ఒక చిన్న చెంచాడు ఆవపొడిని పెరుగులో మిక్స్ చేసుకోవాలండి. ఆవపొడి ఆవపొడిని మనం పెరుగులో మిక్స్ చేసుకుంటున్నాము. దానితో పాటు ఒక పించ్ ఆఫ్ సాల్ట్, జస్ట్ కొంచెమేనండి, ఎక్కువ వేసుకోకండి. ఎందుకంటే మనం ఆల్రెడీ దాంట్లో టమాటో ముక్కల్లో మనము సాల్ట్ వేసాం కాబట్టి పెరుగులో కొంచెమే వేసుకోండి, మళ్ళీ ఎక్కువ అయిపోతుంది కాబట్టి. సో మనకి రెసిపీ రెడీ అయిపోయిందండి. ఇప్పుడు మనం ఇంకా స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. టమాటా ముక్కలన్నీ మగ్గిపోయాయి. టమాటా ముక్కలు మగ్గిపోయిన తర్వాత మనం స్టవ్ ఆఫ్ చేసుకొని ఇది మిశ్రమము కొద్దిగా చల్లారనివ్వాలండి. ఎందుకంటే ఇది పెరుగు పచ్చడి కాబట్టి మిశ్రమం చల్లారిన తర్వాతనే పెరుగు యాడ్ చేసుకోవాలి, అప్పుడే టేస్ట్ బాగుంటుందండి. ఇది ఖచ్చితంగా మీ ఇంట్లో ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఇప్పుడు పెరుగుని దీంట్లో యాడ్ చేస్తున్నాను. ఈ పెరుగు మొత్తం టమాటో ముక్కలకి పట్టేంత వరకు బాగా మిక్స్ చేసుకోవాలండి. బాగా కలుపుకోవాలి. ఒక టూ మినిట్స్ అలా కలిపేసుకొని పెట్టేసుకుంటే మనకి ఇంకా టమాటో పెరుగు పచ్చడి రెడీ అయినట్టే. ఇది మీరు ఇంట్లో ట్రై చేయండి, మీ ఇంట్లో వాళ్ళకి తప్పకుండా నచ్చుతుంది. మీ కామెంట్స్ని తెలియజేయండి. ఇది నా ఫస్ట్ వీడియో, మీకు తప్పకుండా నచ్చుతుందని నేను అనుకుంటున్నాను. Like, share and subscribe my channel. Thank you.